అందరికీ నమస్కారం. ఈరోజు నలభై ఒకటి నలభై ఏడవ డివిజన్లో ఉమ్మడి అభ్యర్థి అయిన దగ్గుపాటి ప్రసాద్ గారి తరపున ఇక్కడ ఓట్లను అభ్యర్థిస్తూ ఇంటింటికి ప్రచారం చేస్తూ ఈరోజు అందరినీ ఓట్లు జ సైకిల్ గుర్తుకే వేయాల్సిందిగా కోరుతున్నాము. అయితే ఈ అరాచక ప్రభుత్వము రాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఇక్కడ నగరంలో అనేక సమస్యలున్నా ఏ సమస్యకు స్పందించకుండా ఈరోజు ప్రజలందరినీ రోడ్ల మీద వదిలేసి మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేని ఈ వెంకట్రామరెడ్డి గారికి బుద్ధి చెప్పి దగ్గుపాటి ప్రసాద్ అన్న గారిని గెలిపించవలసిందిగా మేమంతా మా వంతు కృషి చేస్తూ జనసేన పార్టీ తరపున వీళ్లతో కలిసి ఎన్డీఏ అభ్యర్థిని గెలిపించుకోవడానికి కృషి చేస్తున్నాం. ఈరోజు ప్రజలందరూ కూడా ఆలోచించి ఎలాంటి ఇబ్బందులు పాలయ్యామో ఈ ఐదు సంవత్సరాలు అని ఆలోచించి వీళ్లను ఆశీర్వదించాల్సిందిగా ఒక ఎంపీ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థిని ఖచ్చితంగా అనంతపురం ప్రజలు గెలిపించుకుంటేనే మనకు భవిష్యత్తు ఉంటుంది, రాష్ట్రానికి భవిష్యత్తు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి ఓటు వేయాలని ఈరోజు అందరినీ కోరుతున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై హింద్.